ఎత్తి
ఎట్నా?
అరే నాకు వద్దులే పోరా రే. యా, ఏంటి కోతి దారుణం, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా నీకు అసలు?
ఏ ఇంట్లోనే ఉంటున్నావుగా, ఏమన్నా ఎటన్నా వెళ్తున్నావు?
చిచ్చి, నా బతుకు మీద నాకే చేదురు వచ్చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా?
ఈ గడ్డికి నేను ఇలా ఏమంటారు మోపులు కడుతున్నాను.
సో మొన్న స్ట్రైటింగ్ చేసుకున్నాను చెప్పా కదండి, అది ఈరోజు మా ఆవిడ నిన్న ఇల్లు గోరింటాకు తెచ్చుకున్నారు కదా, సో గోరింటాకు పెడతాను బావా, తలకి వేడి తగ్గిద్ది అది ఇది అని చెప్పేసి అంది. సరే బావా అని చెప్పేసి అన్నాను. సో ఈ గోరింటాకు అనేది పెట్టేసుకున్న తర్వాత చాయ్ తాగేసి అత్తోళ్ళింటికి వెళ్ళిపోవటం కదా. ఈరోజు పీర్లు అనేవి ఏమి ఎగరు అనమాట. రేపు ఈరోజు ఏంటంటే చుట్టాలు అందరూ ఉంటాం కదా, సరదాగా కొంతసేపు అక్కడ ఉండొచ్చు. పొద్దున్నే వెళ్ళాల్సింది. ఒరే నీ అమ్మ ఇలాగే ఉంచావంటే.
ఏమో ఏమో
అయితే వర్షం పడుతుందండి బాగా రాత్రి నుంచి, ఇప్పుడు కూడా జల్లు కురుస్తూనే ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా ఇంటి దగ్గరే ఉన్నా.
ఈ వర్షం సాక్షిగా.
ప్రిన్స్ అమ్మ లేసింది, లక్కీగా లెగవలేదు. సో ఆ గోరింటా పెట్టుకొని అక్కడికి బయలుదేరదాం.
ఓకే మట్టారండి.
వాతావరణం చల్లగా ఉంది, ఆరిద్దని
పాపం బాల తలకాయ అయితే ఆరకపోతే నీకు ఇదైద్దిగా.
అంట.
ఆరితే ఆరింది, లేకపోతే లేదు సాము.
సో సోది ఇంకా అది పట్టుకొని తిరగండి ఏంటి
ఏమైతుంది తిరిగితే?
వారుని.
గోరంటాకే కదా, ఏమవుతుంది?
మరి యూత్కి రెస్పెక్ట్ లేకుండా పోతుంది ఏంటి?
అరే ఎవర్రా ఇప్పుడు, ఎవర్రా ఎవరు లేరుగా బా.
మీరు యూత్ ఏంటండి?
మీరు అంకుల్ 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 మీరు యూట్యూబ్లో వీడియోస్ చెప్తారు అంకుల్, నేను చెప్తాను అంకుల్ వీడియోస్.
రే
నేను పిల్లలంతా చుట్టూ ఏరుకోవాలి అనిపించింది. అంకుల్ అంకుల్ వీడియో తీశారు అంకుల్.
చంపుతున్నారు అక్కడ అంకులు అంకులు. ఎవట్రా అంకుల్ మీకు?
అంకుల్ అంకుల్ అక్క
అబ్బా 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 తమ్ముడు ఎవడో ఆన్ చేయ అంకుల్.
నన్ను అక్కనే పిలుస్తున్నారు, నన్ను అక్కనే అన్నారు, నన్ను అక్క నువ్వు అనుకున్న వాళ్ళు అదే అన్నారు, నన్ను నమ్ముకున్నారు.
సరేలే అడిగారు నాన్న.
అక్క అంకుల్ ఏదన్నా అడిగారు.
మా నాన్న రాలేదమ్మా అన్నావా?
మా నాన్న
మా నాన్న ఊర్లోనే ఉంటారు రారమ్మా అని చెప్పుంటావు కదా.
నాకు తెలుసు కదా వాళ్ళు.
ఒరే నువ్వు జుట్టుకు ఒక్కదానికి ఒంటి నిండా ఏమో కదే, యాపాకు కాదు పులిమేయడానికి పడకుండా వేయాలరా.
అది పడుతుంది పడుతుంది, అది పడుతుంది, అది పడుతుందిరా.
ఏంట్రా చుప్ప చుప్ప తీసుకొచ్చి పెళ్ళప్పుడు తీసుకొచ్చి అది పెడతారుగా, అట్టా పెట్టావంట్రా?
చుప్ప చుప్ప ఏందిరా, చుప్ప చుప్ప.
చుప్ప చుప్ప
పెళ్ళప్పుడు మనకి జీలకర్ర ఉండదు, జీలకర్ర బెల్లం ఉండదు, అందుకే ఇది పెడుతున్నా.
అలా పెట్టినట్టు పెడుతున్నా అందుకే ఇప్పుడు పెడుతున్నావా?
ఓరి అమ్మో, ఇది మొత్తం మీద పోతుందిరా సామె. ఫ్రెండ్స్, ఇదేంటో చూసారా? మా ఆవిడ మొన్న గోరింటాకు తీసుకొని పెట్టుకుంది కదా, గోరింటాకు మా వదిన వాళ్ళందరికీ గోరింటాకు చేసుకుంది కదా, ఆషాఢం గోరింటాకు. అందులో మిగిలిపోయిన గోరింటాకు ఉంటే మా ఆవిడ నా తలకు పెడుతుంది అనమాట.
ఓ నిద్ర చేసిన తర్వాత.
ఈ ఏమో ఒంటి నిండా పెడుతుంది, జుట్టుకు పెట్టవే అంటే ఒంట్లో వేడి తగ్గిద్ది అని అంటుంది. బా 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 బా, వద్దులే కోతి, ఆపేరాదే, నీకు దండం పెడతా.
ఏమైంది? ఇంత చిరాకు పడితే ఎట్లా?
నా కడుపులో తిప్పుతుంది సామి.
గోరింటాకే ఇది మెంటల్.
గోరింటాకైనా పడే విధానం బాగాలేదురా రే.
తేపో ఫ్రెండ్స్ అమ్మ కొంచెం.
మా ఏదైనా క్లాత్ అన్న తేమా. ఇదంతా అయిపోయాక ఎలా ఉంటుందో చూద్దాం. ఏంటన్నా ఏం చేస్తావు ఇప్పుడు? నెత్తి పెడతా ఏంటి? దేనికి?
మోయ్ మోయ్.
నెత్తి పెట్టడం ఏంటి సోది ఏతి?
లేకపోతే అది రాలుతా ఉంటే నీకు చిరాకేస్తుంది కదనే.
వెనక మన క్లిప్ పెట్టే బాగుంది.
అట్నా?
ఏయ్, అమ్మా, రే నాకు వద్దులే పోరా రే. బుద్ధి గడ్డి తిని అడిగారా? మొహం తెర్రగా పండిద్దేమో.
కార్లు ఉన్నాయా?
కార్వారా నా కొడుక, కార్వారా వత్తంటే మీదకి మొహం మీదకి నీళ్ళు. బాబా అది పాడైపోద్ది బాబా.
పోనీలే.
కొన్ని నేనేగా మళ్ళీ అది పోనీలు బావా. అలా వాటర్ అంతా వచ్చేస్తే ఏం లాభం బావా? పండాలి కదా కొద్ది తడిగా ఉండి, రాకూడదు అలా కదండి.
లేగలే.
ఇదిగో ఈ గుడారాలు చూసారు వెనకమాల, ఏమంటాం ఇంక మామిడిని? అయ్యా ఏంటి కోతి దారుణం, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా నీకు అసలు?
ఏ ఇంట్లోనే ఉంటున్నావుగా, ఏమన్నా ఎటన్నా వెళ్తున్నావు?
చిచ్చి, నా బతుకు మీద నాకే చేదురు వచ్చేస్తుంది. ఏంటండి ఇది? దరిద్రానికి పరాక ఈ గుడ్డలే చుట్టడం ఏంటి? చెప్పేంట్రా?
ఏయ్, కదలకుండా ఉంటావా ఉండవా?
ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావట్లా. అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఏం చేస్తున్నావు కోతి? ప్లీజ్ చెప్పి చేయవా, దండం పెడతాను. నీ మౌనానికి ఏముందో.
నువ్వు పని మీద కాన్సన్ట్రేషన్ తప్పిస్తున్నావు.
అబ్బో కోతి, ప్లీజ్ కోతి, బుద్ధుంటే ఇంకోసారి నిన్ను అడిగితే నీ ఎడంగా చెప్పుతో కొట్టు కోతి, ప్లీజ్ కోతి, వద్దు కోతి.
అమ్మా అమ్మా అబ్బో చట కవర్లోకి.
మోయ్ మోయ్ బాగుంది, ఇప్పుడు బాగుంది.
దరిద్రానికి పరాకాష్టి అండి ఇదే ఎండింగ్ స్టేజ్. అమ్మ ఇప్పుడు ఎవరైనా సబ్స్క్రైబర్స్ రావాలంటే
వీడియోనే 40,000 50,000 ఉంది చూస్తున్నారు పెద్ద. ఇప్పుడు చూసే ఇద్దరు ముగ్గురు విధానం. డైరెక్ట్ చూస్తే బాగుండండి, మీరు కారు వస్తుందండి, ఇది ఇలాగే కారిద్దండి ఇది.
ఉప్పు. సరే ఫ్రెండ్స్ మరి చాయ్ పెట్టు బావా. అమ్మా చాయ్ పెట్టు.
హెల్త్ మీద కాన్షియస్నెస్ నీకు లేదా?
ఎక్స్క్యూజ్.
కాన్షియస్నెస్.
ఇది ఇదే తగులుతుంది. ఓకే ఇదిగోండి మా ఆవిడ నన్ను ఇది ఇలా రెడీ చేసింది. ఈ గుడారాలేంటో, నెత్తి మీద గుడ్డలు చుట్టడాలేందో, నాకెందుకు వచ్చింది ఈ తెల్ల జుట్టు? ఈ గోరింటాకు వేడి పోవటమేమో కానీ,
హలో, తెల్ల జుట్టు కోసం కాదు నేను పెట్టింది,
వేడి పోవటమేమో కానీ పరువు పోతుంది. సరే మరి ఉంటా, మళ్ళా సబ్స్క్రైబ్ చేసుకోండి.
గడ్డి గడ్డి ఉందని మెత్తగా పెట్టింది.
రే వద్దులే ఆపరా, పూయాల్సినంత పూసావు, చేయాల్సినంత రోత చేసావు.
అదిగో అలా అన్నా అండి, దిప్ప తీసేస్తా అని చెప్తాను మొత్తం కాదు ఇది.
వద్దులే కొద్ది ప్లీజ్ కొద్ది, నేను ఒక అరగంట సేపు ఏం మాట్లాడి నువ్వు పట్టించుకోమా.
అదే నేను సేవ్ చేసి ఎంత బాగుంది తెలుసా, బాగా కట్టానండి, చూపిస్తానులే.
ఏం కట్టావు? గుడ్డ గుడ్డ కట్టింది దానికి. అరే మన కెమెరా వెనక్కి తిరిగి ఇదిగా తిప్పచ్చుగా బాసుకి.
అటు తిరుగు నువ్వు, కావాల్సిన సర్జరీలు జరిగినట్టుంది.
అవును, హాస్పిటల్లో పేషెంట్లు కూడా గ్రీన్ గుడ్డ ఒకటి వేసుకుని మీద అని ఉంటారు, అలా ఉంది ఇది. సరే నేనే చాయ్ పెట్టుకుంటున్నానండి. ఫ్రెండ్స్ ఇదిగో అత్తోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. అత్త ఏదో స్పెషల్ డిష్ వండుతుంది, ఏంటో తెలుసా?
Cabbage fry.
A A shake will before use
Cabbage కాదు, క్యాబేజీ.
cabbage. అత్త ఏం కూర అత్త అది?
Cabbage
అర్రే ఏం కూర అత్త?
క్యాబేజ్.
ఊరి చూడరా కొద్దిగా.
క్యాబే అంటే జీ అంటున్నావా?
చెప్పత్త.
Cabbage
ఏంది పెద్దమ్మా
నిన్న
అనేసావు కదా జీ.
క్యాబేజ్
రే వింటున్నావారా? రా బావా రా బావా అంటే ఇక్కడ క్యాబే అంటుందేమా?
ఎవరన్నా అయితే చదువు భాషలో క్యాబే అంట.
సో అదండి మా అత్త ఈరోజు క్యాబేజీ కర్రీ, నెక్స్ట్ ఉల్లిపాయల కూర.
ఏమన్నా
అత్త ఒకసారి హాయ్ చెప్పత్త.
అసలు వీళ్ళు విన్నారా? ఇదిగో పెద్దమ్మ అక్క.
పడకుండా
కదా మూతి అది.
నన్ను ఇంటికాడ దించొద్దు పాయ్యా. అసలు అక్కడ వేసుకుంటే ఏ బాధ.
అత్త, అదే పనిలో ఉన్నాను అత్త. Hi friends, good afternoon. Friends, ఈ వీడియో మధ్యాహ్నం షూట్ చేస్తున్నాను అనమాట. మరి వర్షం అయితే బాగా పడుతుంది. మరి మేము ఇంకా అను వాళ్ళు తెలిపారు, నేను ఇంకా వెళ్ళలేదు. నేను వెళ్ళకపోవడం కారణం ఏంటి అంటే కొద్దిగా టైల్స్ తెప్పించేవి ఉన్నాయి కదా, ఆ వర్క్ అయితే జరుగుతుంది. ఆ టైల్స్ ఏమో కొన్ని బాక్సులు ఓపెన్ చేస్తే పగుళ్ళు ఉన్నాయి, బీట్లు వచ్చేసి ఉన్నాయి, పగిలిపోయి ఉన్నాయి అనమాట టైల్స్. సో ఇంకెన్ని వస్తాయి ఏంటి అని చెప్పేసి నేను వర్క్ దగ్గర ఉండి చూసుకుంటున్నాను. అను అయితే అక్కడికి వెళ్ళింది, ఇక నేను కూడా బయలుదేరుతున్నాను. వాళ్ళు కూడా మధ్యాహ్నం భోజనానికి అని చెప్పేసి దిగారు. ఇక నేను కూడా అక్కడికి బయలుదేరుతున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇదిగో ఇలా వర్షం పడుతూ మా ఆవిడ అలా సీనరీ చూస్తూ ఫీల్ అవుతూ, నేను అప్పుడే వేడి వేడిగా నురుగొస్తున్న కాఫీ తీసుకొచ్చి మా ఆవిడకి ఇచ్చి, మా ఆవిడ ఒక్కొక్క సిప్పేస్తుంటే ఆ ఫీల్ వావ్ సూపర్. అక్కడ చూడండి మంచి ఎలా ఉందో, సూపర్ ఉంది కదా. బాగా కొండ ప్రాంతం, మామూలుగా ఉండదు. వర్షం చూసి కనిపిస్తుందా మీకు? వర్షం మస్తు ఉంటుందండి. అలా చికెన్ పకోడీ మంచిగా నూనెలో మరుగుతున్న నూనెలో చికెన్ వేసి పకోడీ చేసుకొని తింటుంటే అబ్బా ఏమన్నా ఫీల్ కొద్ది. ఎప్పుడు వస్తామో ఎప్పుడు చేస్తామో అవన్నీ చెప్తుంటే మీకు ఏమనిపించింది? బాగుంది కదా, సూపర్ ఉంది కదా. ఏ బావా, ఓ వాన పడితే ఆ కొండ కోన హాయి, పూలొచ్చి పలికే సంపంగి భావాలోయి, మదిలో నా లెహరెల్లాయే, కొండ చూస్తే వానేనండోయి.